దివ్యవాణి టీవీ ప్రేక్షకులందరికీ యేసు నామములో శుభాలు తెలియజేస్తూ నా స్వరం యేసు కోసమే అనే దివ్యవాక్కు కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ పరిచయం చేయాలి అని అనుకుంటున్న అతి అమూల్యమైన గొప్ప అంశం ఏంటంటే, మనము సంఘములో ఉన్నామా లేదంటే వర్గములో ఉన్నామా? మనందరికీ ఆ దేవాదేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. మనము సంఘములో ఉన్నామా అంటే నిజమైన కన్నతలైన కథోలిక శ్రీసభలో ఉన్నామా లేదంటే వర్గములో ఉన్నామా? సంఘం అంటే సత్యం, వర్గం అంటే అసత్యం. సంఘం అంటే దేవుడి చిత్తం, వర్గం అంటే విభజింపబడింది. కాబట్టి ఈ రోజున దేవాతి దేవుడు మనందరి యొక్క ఆధ్యాత్మికమైన కనులు తెరవబడాలని కోరుకుంటూ ఈ యొక్క వాక్య ధ్యానాంశంలోకి మనం వెళ్తూ ఉన్నాము. కాబట్టి ప్రియమైన దేవుడు బిడ్డలారా చూడండి, మనకి పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖలో ఒకటవ అధ్యాయం పదో వచనం ఒకసారి చూద్దాం. చూడండి, దైవ సంఘములో వర్గములు, పదో వచనము, సోదరులారా వర్గములు లేకుండా సంపూర్ణముగా ఒకే మనస్సు ఒకే ఆలోచన కలిగి ఉండవలెనని ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట నేను మిమ్ము వేడుకొనుచున్నాను. పునీత పౌలు గారు ఇది కొరింథీయులకు రాస్తున్నప్పుడు చెప్పారంటే అక్కడ ఏదో వర్గాలు ఏర్పడ్డాయి అని అర్థం. అదేంటో చూద్దాం ఇప్పుడు. అందుకే వర్గములు లేకుండా సంఘముగా ఉండాలంటే ఏం చేయాలంట? సంపూర్ణముగా ఒకే మనస్సు ఒకే ఆలోచన కలిగి జీవించగలగాలి. పదకొండవ వచనం చూడండి, ఇది ఆ దేవాతి దేవుడు కోరుకుంటున్నాడు. అయితే నేను దేవుడి పేరిట మిమ్మల్ని కోరుతున్నాను అని పునీత పౌలు గారు అప్పుడు కొరింథీయులతో చెప్పారు. ఇప్పుడు మనందరితో చెప్తున్నాడు ఆ దేవాతి దేవుడు. ఏలయనా సోదరులారా, మీలో మీకు కలహములు ఉన్నవి, మీలో మీకు కలహములు ఉన్నవని క్లోవు కుటుంబ సభ్యులు నాకు తెలిపిరి. ఏదో ఒక కుటుంబము ఈ యొక్క సంఘములో వర్గాలు అవుతూ ఉన్నాయి అని చెప్తూనే ఉన్నారు. పునీత పౌలు గారికి సమావేశం అందిస్తూనే ఉన్నారు. పన్నెండవ వచనము, నేను చెప్పునది ఏమనా, మీలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా పలుకుచున్నారు. ఒకడు నేను పౌలు అనుచరుడనియు, నేను అపోల్లో అనుచరుడనియు, ఇంకొకడు నేను పేతురు అనుచరుడనియు, ఇంకొకడు నేను క్రీస్తు అనుచరుడనియు చెప్పుకుంటున్నారు. పదమూడవ వచనము, క్రీస్తు విభజింపబడ్డాడా? దేవాదేవుడు చెప్తున్నాడు. వాక్యం దేవుడి పరిశుద్ధాత్మ దేవుడిగా మాట్లాడేది. నేను నేనేమో పౌలు అనుచరునని, నేను ఇంకొక ఆయన అనుచరునని, నేను different type of like pastor అనుచరునని, పాస్టమ్ అనుచరునని, లేదంటే ఈ యొక్క డినామినేషన్కి సంబంధించిన వాడిని, ఇదంతా దేవుడు కోరుకోవట్లేదు. దేవుడు ఏం చెప్తున్నాడు చూడండి, పదమూడవ వచనము, క్రీస్తు విభజింపబడినాడా? దేవుడు ఒక్కరే. మరి దేవుడు ఒక్కరే అయినప్పుడు ఆ యేసయ్య అన్నాడు, నేనే శ్రీసభకు శిరస్సు, నేను ఈ సంఘానికి శిరస్సు. ఇప్పుడు యేసు ప్రభువారు శిరస్సు అయి ఉన్నారు. మనమందరము దేవుడి యొక్క శరీర భాగస్థులుగా ఉండాలి. ఒకే ఆత్మ, ఒకే మనస్సు, ఒకే ఆలోచనతోనే ఈ యొక్క శరీరం మొత్తం నడిపింపబడుతుంది. అవునా? మైండ్ ఒక ఒకటి చెప్తుంటే చెయ్యి ఇంకోటి చేస్తే ఎలా ఉంటుంది, వేరేలాగా ఉంటుంది. ఈ చెయ్యి ఒకటి చేస్తుంటే కాలు ఇంకోటి చేస్తే ఎలా ఉంటుంది. దేనికి దానికి సంబంధమే ఉండదు అసలు. కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు మూర్ఛ రోగం వచ్చిన వాళ్ళు ఏం చేస్తే ఏమవుతారండి? మంచాన పడతారు, ఏవి పని చేయవు. అదేవిధంగా పని చేయకపోతే ఒక ఒక ఎత్తు, అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ భాగాలు ఒక్కొక్కటి నా ఇష్టం వచ్చినట్లు చేస్తా, నా ఇష్టం వచ్చినట్లు చేస్తా, నా ఇష్టం వచ్చినట్లు చేస్తా అంటే ఆ మనిషి బ్రతకడు, శరీర భాగాలు కూడా బ్రతకవు. అంతెందుకు గుండె చూడండి, హార్ట్, హృదయం అనగా దేవుడి యొక్క మనస్సు, దేవుడి యొక్క ఆలయము, దేవుడి యొక్క నిలయం ఇది. ఇది ఎలా చెప్తే అలా మనము చేస్తూ ఉండాలి దేవుడి యొక్క చిత్త ప్రకారము, మన ఇష్ట ప్రకారం కాదు. అందుకే ఆ దేవాదేవుడు ఎందుకు చెప్తున్నాడు ఈ మాటనంటే, దేవుడు దేవుడు ఎక్కడున్నాడు మన జీవితంలో, క్రీస్తుని ఎందుకు విభజిస్తున్నారు అని అడుగుతూ ఉన్నారు పౌలు గారు. మీరు పౌలు నామమున జ్ఞానస్నానం పొందితిరా? లేదుగా. పితా పుత్ర పరిశుద్ధాత్మ నామములో జ్ఞానస్నానం పొందాలి అని మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూసినాం. ఇదిగో నేను మీకు పితాపుత్ర పవిత్రాత్మ నామములో జ్ఞాన స్నానము ఇవ్వమని వెళ్ళి మీరు ప్రకటించండి, భూ దిగంతముల వరకు జ్ఞానస్నానం ఇవ్వండి, వారు ఆచరింప బోధింపండి. ఆచరింప అంటే ప్రవర్తింప బోధింపండి అని ఆ దేవాదేవుడు పితా పుత్ర పవిత్రాత్మ నామమున సంపూర్ణమైన దేవుడి నామాన్ని దేవాదేవుడు చూపిస్తూ ఉన్నాడు. క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు, మరలా ఏమంటారు మరి మన తండ్రి దేవుడు, సపరేట్ సపరేట్ యేసు నామంలో జ్ఞానస్నానం, లేదంటే ఒక ఒక పేరు పక్కకు పెడితే తండ్రి దేవుడి నామంలో జ్ఞానస్నానం, లేదంటే పరిశుద్ధాత్మ నామంలో జ్ఞానస్నానం. ఇది కాదు జ్ఞానస్నానం, అది తప్పది, అది చెల్లదది, అది అయోగ్యకరం దేవుడికే, అసత్యం అది. అందుకే ఆ దేవాదేవుడు ఇంకొక మాట మాట్లాడకుండా ఉండడానికి పరిశుద్ధమైన గ్రంథంలో సువార్తలోనే చెప్తున్నాడు, పితా పుత్ర పవిత్రాత్మ నామమున మీరు జ్ఞాన స్నానం వచ్చ ఒసగుచు నేను చెప్పినదంతా వారు ఆచరింపబోధింపండి. మర్చిపోతారు ఈ ప్రజలు. క్రీస్తు శరీరము రక్తము ఎక్కడ ఉంది? ఎక్కడ ప్రతిరోజు దివ్యమైన బలిపూజ పాల్గొనబడుతూ ఉన్నాం మనం? అందుకే గత వారం మనం నేర్చుకున్న అంశం ఏంటండి? దివ్య సప్రసాదనాథుని ప్రతిరోజు లోకొనడమే క్రైస్తవుడి యొక్క గొప్ప ధ్యేయమై ఉండాలి, గొప్ప కార్యమై ఉండాలి, ఆ యొక్క ఎయిమై ఉండాలి, గురి అయి ఉండాలి, లక్ష్యమై ఉండాలి. యేసయ్య మనలోకి వచ్చిన తర్వాత సమస్తము మనకి సాధ్యమే. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆ దేవాదేవుడు అంటూ ఉన్నాడు ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో, క్రీస్తు అనుగ్రహించు శక్తి చే నేను అన్నిటినీ చేయగలను. దేవుడు అనుగ్రహించు శక్తి చేత మనం చేయగలుగుతామండి. సత్యమైనా సరే, మార్గమైనా సరే, జీవమైనా సరే, అది ఏదైనా దేవుడి మహిమార్థకరంగా మనం చేయగలుగుతాం. కేవలం దేవుడితో మాత్రమే ఉంటే ఇది సాధ్యం. అంత మాత్రాన కాకుండా అయ్యో క్రీస్తు వేరు నేను వేరు, యేసయ్య వేరు నేను వేరు, యేసు సంఘము క్రీస్తు సంఘము మన కన్నతల్లి కథోలిక శ్రీసభ వేరు, నా సపరేట్ వర్గం వేరు, నా పేరు మీద నడవాలి వర్గం. అందుకే ఆ దేవాదేవుడు మనందరితో చెప్తున్నాడు చూడండి పదమూడవ వచనం, క్రీస్తు విభజింపబడినాడా? లేడు కదా. క్రీస్తు శరీర భాగస్థులుగా మనం అందరం మారిపోతున్నాం దివ్య ప్రసాదనాథుని లోకొనడం ద్వారా. ప్రియమైన దేవుడు బిడ్డలారా, కాబట్టి ఎట్టి పరిస్థితిలో మనము పౌలు అనుచరుడని, అపోల్లో అనుచరుడని, పాస్టమ్మ అనుచరుడని, పాస్టయ్య అనుచరుడని, ఎవరో అనుచరుడని కాదు. అందుకే మన ప్రీస్టులు, మన గురువుల్ని చూడండి మీరు, మన యాజకులను చూడండి, మఠకన్యా స్త్రీలను చూడండి, డీకన్ బ్రదర్స్ని చూడండి, వాళ్ళందరి ఫోకస్ మనల్ని అందరినీ ఎటువైపు నడిపిస్తారు? క్రీస్తే మూలము, పితాపుత్ర పరిశుద్ధాత్మ నామంలో మనం జ్ఞానస్నానం తీసుకోవాలని చెప్తారు. అందుకే చిన్నప్పుడే పసి కందుగా ఉన్నప్పుడే మనకి జ్ఞానస్నానం ఇప్పిస్తారు. మనం తప్పిపోతాం, అసత్యంలో పడతాం, అపమార్గంలోకి వెళ్ళిపోతాం తెలుసు వారికి. అందుకే దేవాదేవుడు చెప్పింది చెప్పిన రీతిగా మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల పారంపర్యమున్న కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభయే సత్యము, ఇది మార్గము, ఇది జీవము. ఎందుకంటే క్రీస్తే కట్టాడు కాబట్టి. ప్రియమైన బిడ్డ, ఆ దేవాదేవుడు మనందరికీ చెప్తున్నాడు, ఇదంతా కాదు, మనం ఈ రోజున ఇలాంటి క్రీస్తు సంఘము అనగా కథోలిక శ్రీసభలో ఉన్నామా? కొరింథీయులకు రాసిన లేఖలో మనం చూసిన, ఎవడైనా నా భోజనమును అసభ్యకరంగా భుజించినచో పానము చేసినచో వాడు వ్యాధిగ్రస్తుడే. అర్థం అవ్వదు సత్యం. ఇక వ్యాధిగ్రస్తుడు అంటే ఏంటి అర్థం? ఏదో కుళ్ళు కుతంత్రం పట్టి చచ్చిపోవడం అని కాదు. వాడికి ఎప్పటికీ సత్యం అర్థం అవ్వదు. ఆ అసత్యమే వాని బానిసత్వంలోకి నడిపిస్తుంది, కానీ సత్యం మనల్ని స్వతంత్రంలోకి తీసుకువెళ్తుంది. ఆమేన్, హల్లెలూయా. అప్పుడు ఆనందపడతాం. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఇప్పుడు మన ఇండియాలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, మన గాంధీ గారి ఒక జాతిపిత. మన ఇండియాలో స్వాతంత్రం వస్తేనే మనం ఇలా ఉన్నాం కదా. మనం ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డకి కూడా స్వాతంత్రం క్రీస్తు ద్వారా, యేసు ద్వారా వచ్చింది కదా. మరి దేవుణ్ణి ఎందుకు పక్కకు పెట్టేశాం మనం? క్రీస్తు సంఘాన్ని ఎందుకు మనం విడిచిపెడుతూ ఉన్నాము? కన్నతల్లి కథోలిక శ్రీసభకి దూరంగా మనం ఎందుకు వెళ్ళిపోతున్నాం? ఎందుకంటే సత్యము బోధపడట్లేదు. వాక్యం చదివితేనే కదా సత్యం బోధపడేది. ఈ ఈ యొక్క సత్యం మొత్తం ఎక్కడుంది? పరిశుద్ధమైన గ్రంథంలో ఉంది. పరిశుద్ధమైన గ్రంథం ఎవరూ చదవట్లేము కాబట్టి ఎవరు ఏది చెప్పినా నిజం అనుకుంటున్నాం.
అబద్ధపు ప్రవక్తలు, కపట బోధకులు, కపట ప్రవక్తలు వస్తారు పదో వంతు కోసం, పదో వంతు లాక్కుంటారు. నువ్వు నేను నిండు మనసుతో ఇవ్వాలి, అది వాళ్ళు లాక్కోవడం అని కాదు, చూసిందే మాట్లాడుతున్నా అండి. కాబట్టి ఆ దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు, మనమందరము కూడా క్రీస్తుతో ఉంటే ఎలా ఉండాలి. అంతెందుకండి, మన ఇప్పుడున్న పోప్ లియో పద్నాలుగవ పోప్ లియో గారు మనందరికీ ప్రపంచవ్యాప్తంగా ఒక కార్డుని ఇవ్వమని చెప్పారు. అదేంటి? సార్వత్రికమును అపోస్తలికమునైనా ఒక్కటే పరిశుద్ధ సంఘమును నమ్ముచున్నాను. ఒక్కటే పరిశుద్ధ సంఘమును నమ్ముచున్నాను. నలభై ఐదు వేల వర్గాలను మనం నమ్మట్లే. ఒక్కటే కథోలిక శ్రీ సభను, ఒకే నిజమైన సంఘాన్ని, ఒకటే క్రీస్తు కట్టిన సంఘాన్ని, పేతురుపై కట్టిన సంఘాన్ని మనం విశ్వసిస్తున్నాం మత్తయి సువార్త పదహారు పదహారు పద్దెనిమిది ప్రకారం. అయితే మరి మనమందరం ఇదే ఒకే సంఘంలో ఉండాలిగా. పోప్ మాట్లాడితే, పోపు ప్రకటిస్తే ప్రపంచం మొత్తం ఆ లెటర్ మొత్తం సర్క్యులేషన్ అవుతుంది. ఆ ఒక్క మాట, ఒక్క పలుకు ప్రపంచం మొత్తం వ్యాప్తి చెందుతుంది. కానీ ఒక వర్గాన్ని తీసుకోండి, ఒక వర్గంలో డినామినేషన్లో ఆ విభజింపబడిన దాంట్లో తీసుకుంటే ఎవరైనా ఏదైనా అందులో ఉన్న ఒక గొప్ప వ్యక్తో పెద్ద వ్యక్తో ఎవరో ఒక మాట చెప్పారనుకోండి, ఐదు వేల మందే పాటించాలి, లేదంటే వాళ్ళు కూడా పాటించరు. కానీ ప్రపంచం మొత్తం దేవుడి అధికారం కింద ఉండాలి. దేవుడు పేతురికిచ్చిన ప్రధాని పత్యము కింద ఉండాలి. ఆ ప్రధానిపత్యమే, ఆ యొక్క అధికారమే, అథారిటీ అనేది ఆ దేవాదేవుడు మనందరికీ చూపిస్తున్నాడు. ఎలా? ఇదిగో పేతురు, నేను పరలోక రాజ్యపు తాళపు చెవులను నీకు ఇస్తున్నాను. నువ్వు ఈ యొక్క కీ, ఈ యొక్క తాళపు చెవుతో ఈ యొక్క ఈ యొక్క భూలోకంలో దేన్ని బంధిస్తావో అది పరలోక రాజ్యంలో బంధింపబడుతుంది. ఈ యొక్క భూలోకంలో దేన్ని విప్పుతావో అది పరలోక రాజ్యంలో విప్పబడుతుందని దేవాదిదేవుడు పరలోక రాజ్యాన్ని, అధికారాన్ని కూడా దేవాదేవుడు పేతురు గారికి ఇస్తుంటే, అంటే పోపు గారికి ఇస్తుంటే, ప్రపంచాన్ని ఏలమని క్రీస్తు బిడ్డ వలె, యాజకుడి వలె, ప్రధాన యాజకుడి ప్లేస్లో ఉండి అపోస్తలత్వంలో ఉన్నారు వాళ్ళు. ఈ అధికారాన్ని కాదని మనం ఎక్కడికండి వెళ్ళేది? దేవుడి మాటకి విధేయత చూపించాలా వద్దా? చూపించాలి.
ఆ దేవాదేవుడు అంటున్నాడు, అందుకే కన్నతలైన కథోలిక శ్రీ సభ విశ్వాసములో ఉండు. ఎందుకు రెండు పడవల మీద ప్రయాణం? ఇదొక పడవ, ఇదొక పడవ, నీళ్ళలో సముద్రంలో రెండు పడవల మీద అటొక కాలు ఇటొక కాలు వేసావు, మధ్యలో వెళ్తూ ఉన్నావు. అటొకటి ఇటొకటి వెళ్తే ఏమవుతుంది? చీల్చుకొని పోతావు. ఎటు ఉండదు నీ బ్రతుకు, నా బ్రతుకు. నట్టేట ముంచేస్తాయి వర్గాలు నిన్ను నన్ను. కన్నతలైన కథోలిక శ్రీ సభ నట్టేట ముంచావు. ఎలా ఉంటుంది? పుట్టినప్పటి నుంచి చచ్చిపోయి సమాధిలో పెట్టేంత వరకు, గ్రేవ్యార్డ్లో ఉండేంత వరకు కూడా మన యాజకులు దివ్య సంస్కారాలను మనకు అందిస్తూనే ఉన్నారు. సెవెన్ సాక్రమెంట్ పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు. అంతెందుకు, ఒకవేళ బ్రతికుండి దేవుడి కృప వల్ల అదే బెడ్ మీద ఉన్నారనుకోండి, హాస్పిటల్లో, ఐసీలో చాలామందికి జరుగుతుంది కదండి. ఈవెన్ కొంతమంది బిడ్డలు ఫోన్ చేస్తారు, అక్క మా నాన్న పరిస్థితి ఇలా ఉంది, మా అమ్మ పరిస్థితి ఇలా ఉంది, ఇప్పుడు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అంటే, చివరి అవస్థ అభ్యంగనం దీపించండి అమ్మా, దేవుడు కృప ఉంటే బ్రతుకుతాడు. పాప సంకీర్తన తీయలే అయ్యగారు. కాబట్టి కృ కృప ఉంటే దేవుడు బ్రతికిస్తాడు. దేవుడి యొక్క సాంగ్యం కాబట్టి, అది దేవుడిచ్చిన సంస్కరణ కాబట్టి, ఆ యొక్క పరిశుద్ధమైన తిరుకరంలో అయినా మన మన ఎవరు దివ్యమైన బలి పూజను అర్పిస్తున్న యాజకులకి అభిషేకం ఉంది కాబట్టి చేతిలో దేవుడు బ్రతికిస్తాడు. లేదంటే దేవుడి చిత్తం. ఇక చివరి అవస్థ అభ్యంగనము కూడా తీసుకోకుండా చచ్చిపోయే వాళ్ళు తప్పక పరలోక రాజ్యంలో ఉండరు, నరకలోకంలోనే ఉంటారు. ఎందుకంటే దివ్యమైన కనతలైన కథోలిక శ్రీ సభలో పాప సంకీర్తనం అనేది మనం ఉపయోగించుకోవట్లేం కదా. దేవుడిచ్చిన అనుగ్రహాలు, నువ్వు నేను ఈరోజు బ్రతికున్నామంటే మన గొప్పతనం కాదది, దేవుడి కృప, దేవుడి వాత్సల్యం, దేవుడి యొక్క ప్రేమ, దేవుడిచ్చిన భిక్ష మన జీవితం. దాని పేరే ఏడు దివ్య సంస్కారాలు. ఇది పొందుకోమని మన కనతలైన కథోలిక శ్రీ సభ చెప్తే అవన్నీ పక్క పెట్టేసి వెళ్ళిపోతున్నా. అందుకే ఈ ఏడు దివ్య సంస్కరణలు నలభై ఐదు వేల డినామినేషన్స్లో నువ్వు ఎక్కడా వెళ్ళి వెతికినా ఉండవు, కానీ కన్నతలైన కథోలిక శ్రీ సభలో మాత్రమే ఫ్రీగా ఇస్తున్నారు. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఇంకొకటి చూడండి, పాప విమోచన కొరకైన ఒక్కటే బాప్తిస్మమును ఒప్పుకొనుచున్నాను. విశ్వాస ప్రమాణము అంటే ఈ యొక్క the nice ఇంక్రీడ్ ప్రార్థనలో ఇది ఉంది. పాప విమోచన కొరకై ఒక్కటే బాప్తిస్మమును ఒప్పుకొనుచున్నాను. ఒక్కటే బాప్తిస్మం. ఒక్కసారి కన్నతలైన కథోలిక శ్రీ సభలో బాప్తిస్మం జ్ఞానస్నానం పొందుకున్న తర్వాత మళ్ళీ వర్గాలకెళ్ళి ఎందుకు తీసుకుంటున్నావు జ్ఞానస్నానం? అది కూడా అయోగ్యకరంగా, కేవలం యేసునామంలో మాత్రమే. నో, అది ఉపయోగకరము కాదు, అది వర్తి ఆఫ్ the God కానే కాదు, దేవుడికి యోగ్యకరమైనది కాదు అది. దేవుని దేవుడికి ప్లీజ్ చేయలేం మనం అలా. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, I confess one baptism for the forgiveness of sins. దేవుడు మన యొక్క పాపాలను క్షమిస్తున్నాడు.
దివ్యమైన ఈ యొక్క సాంగ్యము ద్వారా, పాప సంకీర్తన సాంగ్యం ద్వారా. కాబట్టి ప్రియమైన దేవుడు బిడ్డలారా, మనందరికీ ఆ దేవదేవుడు చెప్తుంది ఒకే మాట. ఇదిగో పదిహేడవ వచనం చూడండి. క్రీస్తు నన్ను సువార్తను ప్రకటించుటకు పంపెను, కానీ జ్ఞాన స్నానము వసగుటకు కాదు. ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నారు ఈ మాట. ఎందుకు ఈ మాట అన్నారు? పన్నెండు మంది అపోస్తలలో పౌలు గారు అప్పటికి లేరు, కానీ దేవుడి యొక్క ప్రత్యేకమైన పిలుపు కాబట్టి అపోస్తలుడు పునీత పౌలు గారు అని మన కనతలియన కథోలిక శ్రీ సభ మొత్తం ప్రకటిస్తుంది. అయినప్పటికీ పౌలు గారు ఎక్కడికి వెళ్ళారంట? పన్నెండు మంది అపోస్తల దగ్గరికి వెళ్ళి, పేతురు దగ్గరికి వెళ్ళి పదిహేను రోజులు ఉండి నేర్చుకొని వస్తున్నారు. మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ పేతురు దగ్గరికి వెళ్ళి బోధనలన్నీ నేర్చుకొని, ఇది కరెక్టా కాదా, నా బోధనలు కరెక్ట్గానే ఉన్నాయా, మరి నేను అన్యులకు చెప్తున్నాను కదా, వాక్యం తప్పుతారి పట్టించొద్దు కదా, నా జ్ఞానంతో నా బుద్ధితో నేను పని చేయకూడదు కదా, క్రీస్తు సంఘంలో నేను ఉండాలి కదా అని పేతురు అధికారానికి లోబడ్డాడు పునీత పౌలు గారు. అంతేగాని నీలాగా నాలాగా లేదంటే వేరే వేరే ఉన్నాయి కదండి వర్గాలు, వాళ్ళలాగా నాకు జ్ఞానం ఉట్టి పడుతుంది, జ్ఞానం ఎక్కువైపోయింది అని వర్గం పెట్టుకొని ఒక బిల్డింగ్ లేపి నాలుగు ఫ్లాట్స్ లేదంటే నాలుగు బిల్డింగ్ లేపి నాలుగు అపార్ట్మెంట్లు లేపి అక్కడనే మొత్తం స్టేజ్ లేసి అక్కడనే మొత్తం టెంట్లు వేసేసి దేవుడి వాక్యం బోధింపబడుతుంది రండి అని చెప్పడం తప్పది. అక్కడ దివ్యమైన బలి పూజ, దివ్య సప్రసాదనాథుడు, లేదంటే దేవుడి యొక్క యాజకుడైనా అక్కడ ఉండి నడిపించాలి, అంతే కానీ వేరే ఏ ఒక్కరికి కూడా అధికారం లేనే లేదు. అందుకే జ్ఞాన స్నానం ఎవరిస్తున్నారు మనకి? ఎవరివ్వాలి? పునీత పౌలు గారే అంటున్నారు, నేను ఇవ్వలేదు జ్ఞాన స్నానం అంటే అతను అయోగ్యకరంగా ఫీల్ అవుతున్నాడు. నేను అపోస్తలుడు దేవుడున్నప్పుడు లేను, కానీ ఇప్పుడు ఎన్నుకోబడ్డానేమో దేవుడి కృప చొప్పున. అయితే వారి పని. దాని తర్వాత వాళ్ళు ఎప్పుడైతే చేతులు పెట్టి ప్రార్థించడం మొదలుపెట్టారో అప్పటి నుండి పౌలు గారు జ్ఞానస్నానం ఇవ్వడం మనం చూస్తున్నాం కొన్ని కొన్ని సందర్భాలలో. అంటే అభిషక్తుల ద్వారా ఆశీర్వాదం పొందుకోవాలి ప్రియమైన దేవుడి బిడ్డలారా. అందుకే పోపు గారు దీవిస్తే కింద బిషప్స్, కార్డినల్స్ వాళ్ళందరూ ఉంటున్నారు. మళ్ళీ కార్డినల్స్ మన బిషప్స్ దీవిస్తే ప్రధాన యాజకులు ఉంటున్నారు, ప్రధాన యాజకులు దీవిస్తే యాజకులు ఉంటున్నారు, యాజకులు దీవిస్తే బ్రదర్స్, దాని తర్వాత డీకన్ బ్రదర్స్, దాని తర్వాత వాళ్ళు యాజకులు అవుతున్నారు. కన్నతలైన కథోలిక శ్రీ సభ అంటే ఇది. అందుకే ఆ దేవదేవుడు మనందరికి చెప్తున్నాడు, ఐక్యత ఏది మనలో? సంఘం అంటే ఇది. విభజింపబడింది ఎప్పటికైనా అది వర్గమే. కొట్టుకుపోతావు రెండు పడవల మీద ప్రయాణం చేస్తే. ఈ విశ్వాసంలో ఉంటావా ఈ విశ్వాసంలో ఉంటావా తేల్చుకో. ఇక్కడేమో కనతలైన కథోలిక శ్రీ సభలో కథోలిక విశ్వాస ప్రమాణం అని చెప్తావు. నేను ఒకే కథోలిక శ్రీ సభను విశ్వసిస్తున్నాను, అపోస్తలత్వాన్ని విశ్వసిస్తున్నాను, పాపముల మన్నింపును విశ్వసిస్తున్నాను, పునీతుల సంబంధ ప్రయోజనం విశ్వసిస్తున్నా అంటావు, మళ్ళీ వర్గం వైపు వెళ్ళి ఇవన్నీ వాళ్ళు విశ్వసించట్లేరు, దేవదూతల్ని వాళ్ళు విశ్వసించట్లేరు, పునీతుల్ని వాళ్ళు విశ్వసించట్లేరు, అసలు యాజకత్వాన్ని వాళ్ళు విశ్వసించట్లేరు, అసలు గురుతత్వానికి అక్కడ గొప్పతనం లేదు, అక్కడ మఠకన్యా స్త్రీలకే గొప్పతనం లేదు, అక్కడ ఒక లే పర్సన్ అంటేనే గొప్పతనం లేదు, అసలు ఆ దేవాదేవుడు ఇచ్చిన మాట అంటేనే లోబడే తత్వము లేదు. అలాంటప్పుడు నీకు నాకు ఎంత ధైర్యం డినామినేషన్లకు వెళ్ళడానికి? వర్గము విభజింపబడింది. యేసయ్య శరీరం నుండి ఒక చేయి తీయమని దేవాదేవుడు ఎక్కడా చెప్పలేదు, కానీ వాళ్ళు చేసేశారు. కాబట్టి అదే త్రప్పు తోవలో నువ్వు నేనుంటే అది బానిసత్వము, అది పాపము, అది స్వతంత్రము కానేరదు. సత్యము మనల్ని స్వతంత్రుని చేస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, దీన్ని బట్టి చివరిగా ఒక మాట మాట్లాడుకుందాం. పరిశుద్ధమైన గ్రంథంలో యోహాను సువార్తలో మనం చూసాము, ఎవడైనా నా మాటను ఆలకించి దాన్ని విశ్వసించి ఆచరించినచో వాడు స్వ స్వతంత్రుడు అవుతాడు. ఒక్క మాట, దేవుడు చెప్పిన ఒకే ఒక్క మాట, నాలో ఉండండి. కొలస్సీలకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము, క్రీస్తు మనలో ఉన్నాడు, క్రీస్తు మనలో ఉన్నాడు, క్రీస్తు మనలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు ఒక్కసారి చెప్పండి నాకు చూద్దాం. దివ్య సప్రసాదనాథుణ్ణి మనం తీసుకోవడం ద్వారా క్రీస్తు మనలో ఉంటున్నాడు. అందుకే ఏం జరుగుతుంది దివ్య సప్రసాదనాథుణ్ణి మనలోకి లోకొన్న తర్వాత అంటే, హెబ్రీయులకు రాసిన లేఖలో మనం చూస్తున్నామండి నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనములో, దేవుని వాక్కు సజీవమును చైతన్యవంతమైనది, it's still active and alive. అది పదునైన రెండంచుల ఖడ్గము కంటే పదునైనది, జీవాత్మల సంయోగ స్థానము వరకు, కీళ్ళు మధ్య కలయి వరకు అది ఛేదించుకొని పోగలదు. దేవుడి వాక్కు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందంట? మన లోపల సం జీవాత్మల సంయోగ స్థానము వరకు. జీవాత్మల అంటే జీవాత్మ అనగా దేవుని ఆత్మ. అదేవిధంగా కీళ్ళు మధ్య అంటే మన యొక్క శరీరము, దేహము. అక్కడ ఉన్న ప్రతి బలహీనత ఎక్కడ ఉంటుందండి? పాపములో ఉంది బలహీనత. ప్రతి ఎముక కూడా చచ్చిపోతున్నట్లుగా ఉంటుంది. చూడండి మీరు, వణుకుతుంటాయి ఎముకలు పాపం ఉన్నప్పుడు ఎక్కువగా. కన్ఫెషన్కి వెళ్ళమని దేవాదేవుడు చెప్తున్నాడు. పాప సంకీర్తన తీ, రెండు వేల ఇరవై ఆరులో కూడా తీయకుండా ఎందుకు కూర్చున్నావు? అందుకే ఆ దేవాదేవుడు అంటున్నాడు, కీళ్ళు మధ్య కలిగి వరకు అది ఛేదించుకొని పోగలదు. బయట ఉన్న వాక్యము లోపలికి ఎలా ఛేదించుకొని పోతుంది? దేవుణ్ణి మనము దివ్య సప్రసాదనాథుని లోకొనడం ద్వారా కీళ్ళలోకి, రక్తములోకి, నర నరాల్లోకి, ప్రతి అవయములోకి, గుండె ఏ విధంగా అయితే రక్తాన్ని ప్రసరింపజేస్తుందో, ప్రతి అవయవానికి అది పంపిస్తూ ఉందో, పంపింగ్ చేస్తూ దేవుడి యొక్క దివ్యమైన శరీరము రక్తము మనలోకి రావడం ద్వారా హృదయమే దేవుడై ఉన్నాడు. దేవుడే మనకి హృదయాన్ని అమర్చాడు. కాబట్టి ఇక్కడి నుంచి రక్త ప్రసరణ దేవుడి యొక్క వాక్యం వెళ్తుంది మాంసపు రొట్టెగా, మర్చిపోవద్దు. అందుకే నిర్గమకాండం పదహారవ అధ్యాయంలో మన్నాని చూసాము, ఇక్కడ దేవుడి యొక్క దివ్యమైన శరీరాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, మనమందరం కూడా ధ్యానించుకునే అంశం ఇది ఒకటే అండి. ఐక్యతే సంఘము, విభజన వర్గము దేవుడికి ఇష్టము కాదు. ఐక్యంగా ఉన్నప్పుడే ఒక కుటుంబం బాగుంటుంది, ఆయుర ఆరోగ్యంతో ఆనందంతో ఉంటుంది. ఎప్పుడైనా సరే దేవుడి యొక్క ఆత్మ ఒకే మనస్సు, ఒకే ఆలోచన, ఒకే జ్ఞానముతో ఒకే బిడ్డలుగా మనల్ని బ్రతకమని చెప్తుంది. కానీ విడిపోయి వర్గాల్లాగా బ్రతుకుతూ కొట్టుకోమని ఎక్కడా చెప్పట్లేదండి. కాబట్టి ఇంత గొప్ప వాక్యాన్ని మనందరికీ అందించిన పరిశుద్ధాత్మ దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ దేవుడి యొక్క దివ్య సప్రసాద నాదుణ్ణి మనం ప్రతిరోజు మాంసము వలె భుజిస్తూ, రొట్టె వలె భుజిస్తూ, దేవుడి యొక్క రక్తాన్ని పానము చేస్తూ ఆయురారోగ్యములతో, ఆనందముతో, సుఖ సంతోషములతో, సౌఖ్యములతో యేసు నామములో వర్ధిల్లుదుముగాక. Amen. Hallelujah. God bless us all abundantly in the mighty name of Jesus. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.